హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చేపలు తీసుకొచ్చుకున్నాము. ఇంకా మరి ఈ చేపలు అయితే చూసేసరికి నాకు చాలా ఎక్కువ అనిపించినాయి. అందుకోసమే వీటిని అయితే నేను ఇంకా రెండు రకాలుగా చేసేద్దాం అనుకుంటున్నా. తలకాయ అయితే బాగా తీసుకొచ్చారు. చక్కగా లోపల శంఖం తీసేసి పైన ఇలా తలకాయ ఉందనుకోండి, మనం పులుసు వేసుకుంటే మాత్రం చూడటానికి టేస్ట్ అన్నిటికీ బాగుంటుంది. ఇంకా నేనైతే ఇలా చూడగానే వీటిని అయితే పులుసు వేయాలనుకుంటున్నా. ఇంకా తలకాయలు తోకల వరకు పులుసు వేసేస్తాను. అయితే ఇంకా ముందుగా వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. వీటిలో కొద్దిగా పొట్ట దగ్గర నల్లగా ఉంటుందండి, అది తీసేసుకున్నాం అనుకో కూర బాగుంటుంది. ఇంకా దానికోసం అయితే ఇక్కడ నేను కూర్చున్నాను. ఇంకా ఇన్ని చేపలు క్లీన్ చేసేసరికి చూడాలి ఎంత టైం పడుతుందో. ఇదేనండి పొట్ట దగ్గర బ్లాక్గా ఉంటుంది కదా, ఇది మాత్రం నేను తీసేస్తాను. కాకపోతే తీయడానికి మాత్రం కొద్దిగా టైం తీసుకుంటుంది. చూసారు కదా తీసాక ఎంత బాగుంది వైట్గా. కొందరు ఇలాగే చేసేస్తారు కానీ మేము మాత్రం క్లీన్ చేసుకుంటాం. ఇంక ఇప్పుడు చూసారా చేప ఎంత వైట్గా ఉందో. కొద్దిగా ఒక 10 మినిట్స్ టైం పట్టినా పర్వాలేదన్నమాట, క్లీన్ చేసేయచ్చు. ఏమంత ఒకటి ఫస్ట్ అయితే కొంచెం కష్టం అనిపిస్తుంది, తర్వాత అంత ఈజీగా ఉంటాయి. ఆ పొట్ట దగ్గర ఒకటి రెండు ముక్కలే వస్తాయి అట్లా బ్లాక్గా, ఇంకంతే. ఆ తర్వాత అన్నీ మామూలుగానే ఉంటాయి అన్నమాట. ఇంకా హెడ్ కూడా ఎక్కువ క్లీన్ చేసే పని కూడా ఉండదు. శంఖం లోపల అది రెడ్ తీసేస్తారు కదా మొత్తం, ఇంకేం ఉండదు అనమాట. ఇందులో కూడా ఊకే నీళ్ళు పోసేసి ఇట్లా ఇట్లా అంటే సరిపోతుంది. కానీ చూడటానికి బాగుంది కదండి తలకాయ మాత్రం. ఒక్కొక్కసారి ఏమో దీన్ని రెండు ఇలా కొట్టేస్తారనమాట, శంఖం అలా అటు ఇటు తీసేస్తారు. ఈరోజు మాత్రం ఇలా తీసుకొచ్చారు. ఇంకా చూడటానికి నాకు బాగా అనిపించింది. అంతే కదా, ఇట్లా అయితే పులుసు అయితే ఇప్పుడు మనం కదిపించినా కూడా కదలవన్నమాట, అట్లనే తలకాయ ఉంటుంది, చిదురవ్వకుండా చక్కగా ఉంటుంది. ఇంకా ఇంత తెచ్చుకున్నప్పుడు మాత్రం ఇలానే కొట్టించుకోవాలి, అప్పుడు వీటిని పులుసు వేసేసుకోవచ్చు.
ఇంకా నేనైతే ఇలా క్లీన్ చేసేస్తున్నాను. చూడండి, ఏముండదు లోపల, ఇది తినడానికి కూడా ఏం రాదు. ఊరికే ఇంకా తలకాయ అంటే తలకాయ తలకాయ అంటారు. ఇంకా ఇక్కడికైతే నా ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ తెచ్చి పెట్టేసుకుంటున్నాను. రెండు పళ్ళెల్లో కూడా సగం సగం అనమాట. ఒకటి ఫ్రైకి పెట్టుకుంటున్నాను, ఒకటేమో ఇంకా పులుసు వేద్దామని పెట్టుకుంటున్నాను. ఇంకా తలకాయి, చేప చివరి భాగం, తోక, ఈ రెండు కూడా నేను ఇంకా పులుసు వేసేస్తాను. ఇవైతే కొంచెమే, 3 చేపలే కదా, కొద్దిగా ఉన్నాయి. ఫ్రైకి మాత్రం ఫుల్గా ఉన్నాయి, ముక్కలు మాత్రం చాలా వచ్చినాయి. 3 చేపలు కాబట్టి 3 పొట్ట భాగాలు అనేసరికి బాగానే వచ్చినాయి అన్నమాట.
ఇంకా ఇవైతే తోకలు, తలకాయ, ఇది పులుసు వేసేస్తాను.
ఇంకా ఈ పులుసు కోసం అయితే నేను ఇంకా కారము, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని ఇంక ఈ ముక్కలకైతే ఫస్ట్ పట్టించుకుంటాం. అప్పుడు కొంచెం కర్రీ చేయడం లేట్ అయినా కూడా ముక్కలు అనేవి పాడవవు. దాంతోపాటు ముక్కకు కూడా ఉప్పు కారం బాగా పడుతుంది. ఇంకా ఇది ఒక టేస్ట్ అనమాట. ఇలా పట్టించుకొని వండింది కూడా కొంచెం టేస్ట్ మారుతుంది, టేస్ట్ బాగుంటుంది. మనం డైరెక్ట్ వండింది కూడా బాగుంటుంది. కాకపోతే కొద్దిగా అలవాటు ఉన్నోళ్ళు, కొంచెము తెలిసిన వాళ్ళు, కొంచెం ఎక్కువగా వండుకునే వాళ్ళు మాత్రం ఇట్లా ముందు పట్టించేసి పక్కన పెట్టేసుకుంటాం. ఇంకా అట్లాగే నేను కూడా ఉప్పు కారం అన్నీ వేసేసి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా చూడండి, ఇంక ఇట్లా మొత్తం ముక్కలన్నిటికి కూడా ఇంకా పూసేయడమే ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా. కాకపోతే ఈరోజు 2 కర్రీలు చేస్తున్నాను కదా, నాకైతే కొద్దిగా టైం తీసుకుంటుంది. వీటిని మాత్రం కొంచెం ఫ్రీగా చేయాలి, టెన్షన్ పడుతూ కంగారు కంగారుగా మాత్రం చేయలేము. ఇంకా ముందే అనుకుంటాం కదా ఒకరోజు ఈరోజు రేపు ఇది అని, లేకపోతే ఈరోజు అనేసి. అట్లా అయినా సరే మనం ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాం కాబట్టి మనకేమంత టెన్షన్ ఉండదు. ఇంకా మేము సండే రోజు చికెన్ మటన్ అట్లా తిన్నా మధ్యలో మాత్రం ఫిష్ మాత్రం ఒకసారి తెచ్చుకుంటాము. సండే రోజు మాత్రం అసలు ఫిష్ తెచ్చుకోము, కానీ మధ్యలో వీక్లో మాత్రం మధ్యలో ఖచ్చితంగా ఒకసారి తెచ్చుకుంటాము.
ఇంకా ఇప్పుడు వీటన్నిటికి కూడా ఇలా ఉప్పు కారం పట్టించేసాను.
ఇంకా వీటి కోసం ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను.
ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రైకి పులుసుకి రెండింటికి రెడీ చేసుకుంటున్నాను.
కదా, ఇంకా వీటిని పక్కన పెట్టేసుకుంటే ఇంకా వీటికి కావాల్సిన ప్రాసెస్ మొత్తం చూసేసుకుందాం.
ఇంక ఇక్కడైతే పులుసు కోసం వీటిని మిక్సీ వేస్తున్నాను.
ఇంకా చూసారు కదా, ఇంకా చింతపండు ఇంత తీసుకున్నాను.
ఇంకా స్టవ్ అయితే వెలిగించేస్తున్నాను. ఇంకా చేపల పులుసు అనేసరికి ఇంకా నేనైతే ఇలా వెడల్పు గిన్నె పెట్టుకుంటాను. ముక్కలు ఫ్రీగా అనమాట, మనం గరిటె పెట్టి తిప్పలేము కాబట్టి ముక్కలు తిరగాలంటే ఫ్రీగా ఉండాలని ఇలా పెట్టుకొని ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నా. ఇందులో ఇంకా 2 అయితే చెక్క ముక్కలు వేసేసి ఆ తర్వాత దీనికి కావాల్సిన 4-5 లవంగాయలు కూడా వేసేసుకుందాం. ఇవి వేస్తేనే చేపల పులుసుకి అయితే మంచి టేస్ట్ వస్తుంది. మామూలుగా అయితే మనం దేనిలోనైనా సరే నాన్ వెజ్కి వాడతాం కాబట్టి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు గ్రేవీ అనమాట, పెద్దలపై గ్రేవీ వేసేసాను. ఇంకా ఈ ఆయిల్ అయితే గ్రేవీ అయితే మంచిగా వేగుతుంది. ముక్కలు అయితే బ్రౌన్ కలర్ అని చెప్తాము, దీనికి కూడా అంతే కొద్దిగా బాగా పచ్చివాసన పోయేలాగా దీన్ని కూడా వేపేసుకుందాం. అయినా కూడా ఈ చేపల పులుసుకు మాత్రం ముక్క బాగా వేగాల్సిన, ఉల్లిపాయ ముక్క బాగా వేగాల్సిన పనే లేదు. కొద్దిగా ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా వేపుకున్నా సరిపోతుంది అనమాట. ఇందులో నేను పసుపు వేసుకొని దానికి తగ్గట్టుగా ఇంకా ఉప్పు, దాంతోపాటు కారం ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇంకా ఈ చేపల పులుసుకి మాత్రం లాస్ట్కి నేనైతే ఉడికేటప్పుడు 2 పచ్చిమిరకాయలు మాత్రం యాడ్ చేస్తాను. ఇంక ఇలా కలుపుకుంటా కొద్దిగా కలిపేసుకుంటా మనం వేపుకున్నామంటే కనుక ఇది చక్కగా మాడిపోకుండా మంచిగా ఉల్లిపాయలు వేగిపోయి చాలా మంచి టేస్ట్ వస్తాయి. ఇంకా దీనికి తోడు ఇప్పుడు చేప ముక్కలన్నీ కూడా ఇంకా పెట్టేస్తున్నాను. ఆల్రెడీ వీటికి ఉప్పు పట్టింది కాబట్టి ఇవి కూడా మంచి టేస్ట్ ఉంటాయి. ఇంకా వీటిని ఇలా ముక్కలన్నీ పెట్టుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఇంకా వీటికి కొద్దిగా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఖచ్చితంగా అల్లం పేస్ట్ వేస్తాను చేపల పులుసులో, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ వేసిన తర్వాత కూడా దీన్ని ఇంకొక 5 మినిట్స్ వరకు ఏంది మళ్ళీ దీన్ని కొంచెం ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు నేను ఇక్కడైతే చింతపండు పులుసు రెడీ చేసుకుంటున్నాను.
కోవాలి.
చింతపండు పులుసు ముందే చింతపండు హాట్ వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా మనం ఈజీగా గుజ్జు వచ్చేస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. దాంతోపాటు ఇలా ఒక జల్లెడ తీసుకోండి, అస్సలు మీ ఇంకా దీనిలో గసి అంటూ మట్టి అంటూ ఇసుక అంటూ ఏమీ తగలదనమాట. ఇలా తీసుకొని కొద్దిగా వడగట్టుకోండి, అయిపోతుంది. కాకపోతే పులుసులో కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, ఇంకా మీకు వాటర్ మొత్తం కూడా జారిపోతుంది. ఇంకా మనకి చింతపండు పులుసు రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా చూడండి చక్కగా ఇంకా చింతపండు పులుసు అంతా వేసుకుంటున్నాను.
మీకు ఇంకొద్దిగా పులుసు కావాలనుకుంటే ఈ చింతపండు జ్యూస్లోనే ఇంకొక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అప్పుడు వేసుకుంటే ఇంకొంచెం మీకు జ్యూస్ అనేది పులుసు అనేది వస్తుంది. అసలు మామూలుగా చెప్పాలి, నిజం చెప్పాలంటే చేపల పులుసు అంటే మాత్రం పులుసుగానే ఉండాలి, అంతేగాని పప్పులాగా చిక్కగా చేసుకుంటే అస్సలు బాగోదు.
అప్పుడు ఎట్లా ఉంటుందో చెప్పనా, చింతపండు రొడ్డులాగా ఉంటుంది. అందుకోసమే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడంటే 2 తలకాయలు ఇవి ఉన్నాయి కాబట్టి ఈ పులుసు ఇట్లా సరిపోతుంది. కానీ నిజంగా పులుసు వండుకునే వాళ్ళు మాత్రం చక్కగా పలసగా చేసుకొని అది వేసుకొని ఉడికాక చూడండి ఎంత మంచి టేస్ట్ ఉంటుందో. ఇంక ఇక్కడ దాదాపు నా చేపల కూర కూడా శుభ్రంగా ఉడికిపోతుంది. చూసారు కదా ఎంత మంచిగా ఆయిల్ పైకి తేలి ఎంత రెడ్గా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా మంచి ఇక్కడైతే స్మెల్ వస్తుంది. నాకైతే ఈ పులుసు సరిపోతుంది. కాకపోతే ఒక్కొక్కసారి పులుసు వేసినప్పుడు సరిపోదు అనుకుంటాం, కానీ అది ఉడికాక అది చక్కగా వాటర్ లాగా బయటకు వచ్చేసి పులుపు వదిలేసి బయటకు వాటర్ లాగా వచ్చి పులుసు ఎక్కువగా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చేపల పులుసే కాదు, నెక్స్ట్ ఇంకా నేను ఇప్పుడు ఫ్రై చేయాలి. ఇంకా ఆ రెండు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. రైస్ రెడీ అయిపోయింది. దాంతోపాటు ఇంకా మనం చేసిన చేపల కూర టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, చూస్తుంటేనే మామూలుగా లేదు. ఇక ఫ్రై గురించి చెప్పాల్సిన పనే లేదు. ఎంత తినని వాళ్ళు కూడా ఫ్రై మాత్రం ఒక ముక్క తినేస్తారు, అంత టేస్ట్గా అంత బాగున్నాయి అన్నమాట. ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.